అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో అంటే కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది ఆల్రెడీ. మరొకసారి మే నెల 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఆ కేబినెట్ ఆమోదంతో కూడా మే నెలలో 3 పథకాలు అయితే అమలు చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఎవరికి మేలు జరుగుతుంది, అంటే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరు ఎలా అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా మీకోసం నేను తీసుకొచ్చాను. మరి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను అమలు చేయాలని చెప్పి మొన్న బడ్జెట్లో డబ్బులు కేటాయించారు. బడ్జెట్లో డబ్బులు కేటాయించిన తర్వాత మనకు ఈ నెలలోనే ఒక కేబినెట్ మీటింగ్ జరిగింది ఏప్రిల్ నెలలో. ఈ కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. నిర్ణయం తీసుకుని డబ్బులను అయితే ఆమోదించారు. మే నెలలో తప్పకుండా ఈ 3 పథకాలను అమలు చేయాలని చెప్పి. మరి మే 8వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, మరి మే 8వ తారీఖున జరిగేటువంటి మరొక కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 పథకాలను అమలు చేయబోతున్నారు. ఈ పథకాల ద్వారా మీకు మేలు జరగబోతుంది. మరి ఎవరికి మేలు జరుగుతుంది, ఏ పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఎందుకంటే మనకు ఇప్పటికే సూపర్ 6 పథకాలు ఎప్పుడు అమలు అవుతాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా మంచి అవకాశం. మరి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి ఎవరెవరికి మేలు జరుగుతుంది, ఎవరెవరు ఎలా అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందిస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని నమ్ముతున్నాను. దయచేసి అలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ సూపర్ 6 పథకాలను అయితే అమలు చేయబోతుంది. మరి సూపర్ 6 పథకాల అమలుకు బడ్జెట్లో ముఖ్యంగా 3 పథకాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు కేటాయించారు. ఈ 3 పథకాలకు డబ్బులను కేటాయించి మనకు ఆమోదం అయితే తెలిపారు. ఈ ఏప్రిల్ నెలలో జరిగినటువంటి కేబినెట్లో ఆమోదం తెలిపారు. మరి మే నెలలో ఈ పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయించుకుని మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిదారులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మరి ముఖ్యంగా ఈ 3 పథకాల అమలులో భాగంగా ఎవరికి ఏ పథకం అమలు కాబోతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ పథకాలు అమలవుతాయనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ చూసినట్లయితే, మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్తనైతే చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం కూడా ఇదే అనమాట మే నెలలో. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరఫున 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలను అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక ఈ హామీ ఇచ్చినటువంటి ప్రకారమే బడ్జెట్లో మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు, మొత్తం 9,400 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మరి 9,400 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అంటే 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ 3 విడతల్లో భాగంగా మనకు తొలి విడత డబ్బుల కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలనైతే వేయబోతోంది. మరి రైతులు ఇప్పటికే చాలామంది ఈ కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ, అంటే గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ కింద గత ప్రభుత్వం 13,500 రూపాయలు ఇస్తుంటే, మరి రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మరొక 6,500 రూపాయలు అనేది పెంచి మనకి ఇక్కడ 20,000 రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రబీ సీజను, ఈ రబీ సీజన్లో మనకు డబ్బులు ఇస్తే మళ్ళీ ఖరీఫ్ సీజన్ అనేది మొదలవుతుంది. ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి రైతులకు అవకాశం ఉంటుందన్నమాట. మరి ఈ మే నెలలో డబ్బులు ఇస్తే జూన్ నుంచి ఖరీఫ్ మొదలవుతుంది కాబట్టి ఇక రైతులు అప్పట్లో పెట్టుబడి పెట్టుకోవడానికి డబ్బులు అనేది ఉపయోగపడతాయి. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు 19 విడతల పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది. మరి 20 విడత పిఎం కిసాన్తో పాటు, అంటే 20 విడత పిఎం కిసాన్ 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు, రెండు కలిపి 7,000 రూపాయలు ప్రతి రైతుకు కూడా అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు చేశాయి. మరి ఈ నెల చివరి కల్లా కొత్త అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. మరి కొత్త అర్హుల జాబితా ప్రకారం ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెల్లడిస్తాయి. మరి అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 7,000 రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మే నెలలో అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం అన్నమాట ఇది. తప్పకుండా ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకుని మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు, ఈ క్రాఫ్ ఈ 4 పనులు కూడా చేసుకుంటే మీకు వెంటనే కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మీకు ఈ యొక్క నేరుగా రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు తొలి విడత కింద జమ అయిపోవడం జరుగుతుంది. ఇది మే నెలలో మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క విధంగా డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఒకరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలనైతే మన ప్రభుత్వం అయితే అందించబోతోంది మహిళలందరికీ కూడా. మరి గతంలో అమ్మఒడి అనే పథకం ద్వారా గత ప్రభుత్వం ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తే, మరి ఆ అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ తల్లికి వందనం పథకం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం. మరి బాలికా విద్యను ప్రోత్సహించడం, డ్రాప్అవుట్స్ లేకుండా నిర్మూలించడం, ప్రభుత్వ స్కూళ్ళ బలోపేతం, ఇలా అనేక రకాల కారణాలతో ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లి కూడా వారి పిల్లల్ని 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తూ ఉంటే అక్కడ ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, ఇలా మనకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పుడు 10వ తరగతి పరీక్షలు అయిపోయినటువంటి విద్యార్థులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. మరి ఈ పథకం రావాలి అంటే తప్పకుండా ప్రతి తల్లి కూడా వారి పిల్లలు ఆధార్ కార్డులతో పాటు రేషన్ కార్డుల్లో కూడా నమోదై ఉండాలి. మరి తల్లులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అమలు అవుతే రెండో పథకంగా మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఈ పథకానికి కూడా దాదాపు 9,000 కోట్ల రూపాయల పైన అయితే కేటాయించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల వివరాలు అడిగి ప్రభుత్వం తెలుసుకుంటూ ఉంది. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఒకరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ ద్వారా సాయం చేస్తే ప్రతి తల్లికి కూడా ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి. మరి రెండో పథకంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక మొదటి పథకం annadata sukibhava ద్వారా 7000 ఇస్తే, రెండవ పథకం తల్లికి వందనం ద్వారా 15,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక మూడవ పథకం ద్వారా కూడా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ వారు ఎదురు చూసినట్లుగానే మన కూటమి ప్రభుత్వం మే నెలలో ఈ పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అన్ని కులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, మైనారిటీలు అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉంటే చాలు, ఒక్కొక్క మహిళ కూడా అంటే కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మే నెలలో తప్పకుండా ఈ 3 పథకాలను అమలు చేయనున్నట్లు మన కూటమి ప్రభుత్వం ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ మహిళలు కానీ తప్పనిసరిగా రేషన్ కార్డులు కలిగి ఉండడం కానీ, ఆధార్ కార్డులు కలిగి ఉండడం కానీ, బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే తప్పనిసరిగా మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను, ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని వీడియోను తప్పకుండా లైక్ చేసి తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel చూస్తూనే ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూనే ఉంటాను.